రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయల మార్కెట్ ఫస్ట్ పులివెందులతో మొదలు పెడితే పులివెందులకు 175 టన్నుల చీనాకాయలు, 175 టన్నుల చీనాకాయలు రేట్ వచ్చేసి 38,100. అక్కడ సూటు గిట్టు ఏముండదు, 38,100. అనంతపూర్లో పులివెందుల్లో సూట్ ఏముండదు. ఇంకా మీడియం 26,000. ఇంకా అనంతపూర్ మార్కెట్ విషయానికి వచ్చే 1100 టన్నులు, 1100 అంట. ఎక్కడి నుంచి చీనాకాయలు ఏం కథ అసలు అర్థమే కాకుండా సిఎన్పిసి వాళ్ళ మీద ఆల్రెడీ అనంతపూర్ మార్కెట్ ఏదైనా అప్పుడే చూసింటారు. రేట్ వచ్చేసి 35,500, 36,000 అనుకోవాలా. 25,000తో మొదలు పెడితే 35, 36 అనంతపూర్ మార్కెట్. మరి ఢిల్లీ మార్కెట్ విషయానికి వచ్చే కన్నా ఢిల్లీ మార్కెట్లో అయితే కన్నా మంచికాయలు పోతే కన్నా కొంచెం రేటు పర్వాలేదు అనిపించింది ఈరోజు కూడా. 45 బండ్లు ఢిల్లీ మార్కెట్కు. రేట్ వచ్చేసి 58 నుంచి 60 వరకు ఒకటో నెంబరు, 56 రూపాయలు రెండో నెంబరు, మూడో నెంబర్ 48, నాలుగో నెంబరు 35, 36 ఉండేది 38 రూపాయలు నాలుగో నెంబరు. ఇది పరిస్థితి. నాలుగో నెంబర్ ఏ రేటు ఉంటే కన్నా ఆ సూట్ లేకోకుండా అక్కడ ఆ రేటుతో వస్తుందని అర్థం. ఇంకా గాల్వాన్ ఏదో 37 అని పెట్టినారు, లక్నో 42 నుంచి 45 అని పెట్టినారు, బెనారస్ 47 నుంచి 50 అని పెట్టినారు. ఇంకా సిలిగుడి అవే 7 నుంచి 10 కాయలు వచ్చేదైతే కన్నా 25 నుంచి 30, 4 నుంచి 7 కాయలు వచ్చేదైతే 47 నుంచి 50 రూపాయలు. ఇది మార్కెట్ ఈ విధంగా నడుస్తూ ఉంది. ఇంకా బెంగళూరు మార్కెట్ విషయానికి వచ్చే బెంగళూరు మార్కెట్ అయితే చాలా అంతంత మాత్రంగానే 20 బండ్లు చీనాకాయలు, మ్యాంగో వచ్చేసి మామిడికాయలు 175 బండ్లు. నిన్న 200, ఈరోజు 175 బండ్లు. ఎక్కడ మామిడికాయలు అమ్ముతున్నారో అర్థమే కాకపోయింది. దానిమ్మకాయలు 55 బండ్లు. ఇంకా కలింగర కరబూజా 3 బండ్లు, 8 బండ్లు, పైనాపిల్ 3 బండ్లు, ఇట్లా ఈ విధంగా పోతున్నాయి బెంగళూరు మార్కెట్ పరిస్థితి అయితే కానీ అది. ఇంకా బెంగళూరు మార్కెట్లో కొంచెం వర్షాల ప్రభావము తమిళనాడు పైన చూపడంతో అంతంత మాత్రమే ఖర్చు అని చెప్తున్నారు. ఇంకా రేట్లు వివరాలు వాళ్ళని అడగాల్సిన పనే ఉండదు. అన్నీ 2-3 రూపాయలు, 55, 45, 35 ఈ విధంగా అంతా అక్కడ పోయినటోళ్ళు నష్టమని వాపోతా అన్నమాట వ్యాపారస్తులు కూడా. ఇంకా నెక్స్ట్ అనంతపూర్లో పెరుగుతుందా తగ్గుతుందా అనిపిస్తున్నారు. దారా మా పిల్లలు వచ్చారు ఈ వీడియోలో తప్ప మన వీడియో చేద్దామా? వీళ్ళు చూడు, వీళ్ళు ఒకసారి వీడియోలో మన వీడియోలో కనపచ్చినారు, పిల్లలు వచ్చారు. హాయ్ బాయ్ చెప్పుపా.
Hi.
Hi. Subscribe చేసుకోమని చెప్పు.
Subscribe, like, share and Subscribe.
Okay right, మనం ఒక వీడియో చేద్దామా? ఒక వీడియో చేద్దాం. వీళ్ళు పిల్లలు వచ్చారు కాబట్టి. ఏడికి పోయినారప్ప? హైదరాబాద్కా?
హైదరాబాద్కి పోయి.
హైదరాబాద్కు పోయి ఇచ్చినారంట. ఇంకా నెక్స్ట్ చీనాకాయలు పెరుగుతాదే వర్షం వచ్చాదే అని చెప్తా అంటే ఒక అతనేమో కామెంట్లలో 17, 18, 19 అని వాతావరణ శాఖ చెప్పిందని మన కామెంట్లోనే మీరు చూసుకోవచ్చు. అక్కడ కామెంట్లో పెట్టే ప్రతిదీ మీరు గమనించే ప్రతిదీ మీకు ఉపయోగపడుతుంది. రేట్లు అమ్మిన విషయం కానీ కామెంట్లు జాగ్రత్తగా, అందుకనే కదా కామెంట్లు వాళ్ళు ఏం ఊరికేం పెట్టరు మనకు. పాపం ఎవరి సమస్యలో ఒకరు చేసేది కాదు కామెంట్ అంటే, ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి వస్తుందో కూడా మీరు ఆడ డీటెయిల్స్ సహా చూసుకోవచ్చు. 45 అమ్మినామని, 49 అమ్మినామని, 49 అమ్మినామని పెట్టినారు చూడండి రేటు కూడా ఈరోజు. అంటే మంచి కాయలకు డిమాండ్ ఉంది. దీన్ని బట్టి ఓసారి బాగా గమనించుకోండి. మంచి సీనాకాయలు ఉంటే అవి కేజీకి 5, 5.5 కాయలు వచ్చే కాయలు మాదిరి ఉంటే కన్నా డిమాండ్ ఉంది. మిగతా అంటే సాలదోడుగా రావాలన్నమాట. ఆ తోటలకు డిమాండ్ ఎక్కువ ఉంది. మిగతాటివి 6 కాయలు, 7 కాయలు, అట్లా 8 కాయలు వచ్చే తోటలకు సైజులు లేవు కాబట్టి ఈసారి డిమాండ్ తక్కువ ఉంది అనేది అర్థమవుతా ఉంది మనకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మెయిన్ మన సబ్స్క్రైబర్లు ఎందుకో పెరగనే పెరగకోకుండారు. అయ్యా రాజకీయంగా ఒక పిల్లోడు నాతో పాటు యూట్యూబ్ ఛానల్ చేసినాడు, 16,000 మంది సబ్స్క్రైబర్లు అంట. అంటే మన రైతులు ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదా, లేకపోతే చాలా మందికి చేరుకోవడం లేదా, లేకపోతే మన మాటలు ఏమన్నా నచ్చడం లేదో. ఈ విధంగా ఇట్లే కొనసాగితే కన్నా ఇంట్రెస్ట్ అనేది మనకు సరిగా ఉండదు అనమాట. ఇంకా మొన్న మొన్న 4,000, 5,000 వ్యూస్ వచ్చేటి ఇప్పుడు 2,000, 3,000 వ్యూస్ వస్తున్నాయి అనమాట. ఇట్లనే కనీసం అంటే ఒక 10,000 సబ్స్క్రైబర్లు పోతే ఒకటేసారి మన మెసేజ్ పోవడంతో 10,000 మంది ఓపెన్ చేస్తారనమాట. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మారుమూల గ్రామాలకు కూడా మన వీడియో చేరుకోవాలనేది మన కోరిక. Bye friends.